అందరికీ నమస్కారం. నేను మీ Pamula Pushpasreevani, ex deputy C M. ముందుగా మా గిరిజన సోదర సోదరీమణులందరికీ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నది ఏంటి అంటే, ఈ రాష్ట్రంలో గిరిజన ప్రాంత అభివృద్ధికి కానీ, అదేవిధంగా గిరిజనుల అభ్యున్నతికి కానీ, గిరిజన హక్కుల పరిరక్షణకు కానీ పాటుపడింది మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గిరిజనుల్ని కుటుంబ సభ్యులుగా భావించి వాళ్ళ కోసం మంచి చేశారని అయితే చెప్పగలను. ఎందుకనంటే కొన్ని దశాబ్దాలుగా ఎన్నో పోరాటాలు చేస్తూ వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళు సాగు చేసుకున్నటువంటి భూమి మీద వారికి హక్కు లేక దశాబ్దాలుగా ధర్నాలు చేస్తూ ఎంతోమంది అధికారుల దగ్గరికి, ఎంతోమంది రాజకీయ ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి అలసిపోయినటువంటి గిరిజనులకి వాళ్ళ హక్కులని పరిరక్షిస్తూ వాళ్ళు పో వాళ్ళు వాళ్ళు సాగు చేసుకున్నటువంటి భూమికి పోడు పట్టాలను, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలను ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి సంవత్సరంలోనే, ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేసి సంవత్సరం సంవత్సరన్నరలోనే సుమారుగా ఈ రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై వేల పైచిలుకు ఎకరాలను లక్ష యాభై వేల మంది రైతులకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల ద్వారాగా మేలు చేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇవ్వడమే కాదు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చి రైతు భరోసా, జనరల్గా రైతు భరోసా అనేది కొంత స్టేట్ గవర్నమెంటు, కొంత సెంట్రల్ గవర్నమెంటు కలిపి ఇచ్చి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ మా గిరిజనులకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చినటువంటి గిరిజనులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు కూడా స్టేట్ గవర్నమెంటే ఇవ్వడం జరిగింది. అది కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చిన వెంటనే వాళ్ళకి క్రెడిట్ అయ్యేలా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి లబ్ధి చేకూర్చారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జగనన్న ప్రభుత్వంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో డీబీటీ అండ్ నాన్ డీబీటీ ద్వారాగా సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయలని గిరిజనులకి గిరిజనులకి లబ్ధి చేకూర్చడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఇరవై నాలుగు డీబీటీ పథకాలు, అలాగే ఏడు నాన్ డీబీటీ పథకాలు, అంటే ముప్పై ఒక్క పథకాల ద్వారాగా గిరిజనులకి లబ్ధి చేకూర్చామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గిరిజన ప్రాంత అభివృద్ధి కోసం పాడేరు లాంటి ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలో అరకు, పాడేరు రెండు కాన్స్టిట్యున్సీల పరిధిలో పాడేరులో ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం అనేది పనులు నిర్మాణంలో ఉన్నాయి. అంటే ఆ ప్రాంత అభివృద్ధితో పాటు ఏదైతే గిరిజనులకి అందని ద్రాక్షగా ఉన్నటువంటి వైద్యం ఉందో ఆ మెరుగైన వైద్యం అనేది గిరిజనులకి అందడం కోసం ఆయన చేసినటువంటి ఆలోచన మాత్రం ఖచ్చితంగా మెచ్చుకోవాలి. అలాగే ఎంతో వెనకబడినటువంటి ప్రాంతమైన మా నియోజకవర్గం, మా కురుపాం నియోజకవర్గంలోని నూట యాభై కోట్లతో ఇంజనీరింగ్ కాలేజీని తీసుకొచ్చి అందులో యాభై సీ యాభై శాతం సీట్లు గిరిజనులకే ఇచ్చేలాగా చట్టాన్ని చేయడం, అది నిర్మాణం కంప్లీట్ అయ్యి ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ అయితే మాత్రం గిరిజనులకి చాలా లబ్ధి చేకూరేది. ఎందుకంటే మా గిరిజన పిల్లలు ఎంతోమంది బయట అంటే విజయవాడ లేకపోతే వైజాగ్ ఎక్కడికో సిటీలోకి వెళ్ళి సీట్లు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ ప్రాంతం, అక్కడ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ ఏది నచ్చక అంటే అడ్జస్ట్ అవ్వలేక తిరిగి సగంలో వచ్చేసి చదువులు మానేసి, బీటెక్ మధ్యలో వచ్చేసి చదువులు మానేసి ఖాళీగా గ్రామాల్లో తిరిగే పిల్లలు మేము చూసాం. అటువంటి పరిస్థితులు ఓవర్కమ్ అయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ట్రైబల్ కోసమే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చి అందులో యాభై శాతం సీట్లు ట్రైబల్కే కేటాయించి వాళ్ళకి మంచి విద్యను అందించాలని ఆయన చాలా మంచి ఆలోచన చేశారు. అదేవిధంగా ఏదైతే సచివాలయ ఉద్యోగాల ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారాగా సచివాలయ ఉద్యోగాలు ఏవైతే ఉన్నారో సచివాలయ ఉద్యోగాలు అనేవి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి లోకల్ ట్రైబ్స్కే ఆ ఉద్యోగాలు ఖచ్చితంగా లబ్ధి చే ఆ ఉద్యోగాలు చెందాలన్న ఒక సదుద్దేశంతో ఎటువంటి నిబంధన లేకపోయినా, ఎటువంటి జీవో లేకపోయినా, ఎటువంటి చట్టం లేకపోయినా కేవలం గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన పిల్లలకే లబ్ధి చేకూరాలి అనే ఒక సదుద్దేశంతో వాళ్ళ హక్కులు పరిరక్షిస్తూ వాళ్ళ హక్కుల కోసం ఆలోచించి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి సచివాలయ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కావాలంటే మీరు గమనించండి, సచివాలయ ఉద్యోగాలు రాసి ఫెయిల్యూర్ అయిన వాళ్ళకు కూడా సచివాలయ ఉద్యోగాలు వచ్చాయి. ఎందుకనంటే గిరిజన ప్రాంతంలో ఉండి అక్కడే నివసించే వాళ్ళకే ఆ ఉద్యోగం ఇవ్వాలి అనేటువంటి జీవోని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాబట్టి అలా ఎంతోమంది గిరిజన గిరిజన పిల్లలకి ఉద్యోగాలు వచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపారు జగన్మోహన్ రెడ్డి గారిని అయితే గర్వంగా చెప్పగలం. అదేవిధంగా గిరిజన ప్రాంతంలో ఎక్కువ శాతం గిరిజనులు ఉన్న సెగ్మెంట్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎక్కువ శాతం గిరిజనులు ఉన్న సెగ్మెంట్లో గిరిజనులే పోటీ చేయాలన్నటువంటి నిబంధన తీసుకొచ్చింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే. కావాలంటే ఇది ఎవరైనా క్రాస్ చెక్ చేసుకోండి.
గతంలో ఉన్నటువంటి పరిస్థితులు జగనన్న వచ్చిన తర్వాత గిరిజనుల హక్కులు పరిరక్షించాలన్న సదుద్దేశంతో ఎక్కువ శాతం గిరిజనులు ఉన్నటువంటి సెగ్మెంట్స్లో అది సర్పంచ్ అవని లేకపోతే ఎంపీటీసీ సెగ్మెంట్ అవని గిరిజనులే పోటీ చేసే విధంగా జగనన్న చట్టం చేశారు, అమలు కూడా చేశారు. అదేవిధంగా గిరిజన ప్రాంతంలో అంటే ఉదాహరణకి మా నియోజకవర్గం తీసుకుంటే మా నియోజకవర్గ.